అందరికీ నమస్తే, welcome to ఆహా Emi ruchi. మమ్మీ ఇవాళ ఏం చేస్తున్నావు?
chicken biryani చేస్తున్నా ఈరోజు.
ఓకే.
కేజీ chicken తీసుకొచ్చిన, కిలో కిలో బియ్యం, బాస్మతి బియ్యం. కిలో బియ్యంకు, కిలో చికెన్కు కిలో బియ్యం ఉండాలి. ఉంటేనే మంచిగా అవుతుంది biryani. అప్పుడు ఇక chicken తీసుకొని మంచిగా కడుక్కొని మళ్ళీ ఉప్పు వేసి కడుక్కొని తీసుకొచ్చిన ఇది.
సో నీట్గా క్లీనింగ్ అయితే అయిపోయింది.
క్లీనింగ్ అయితే అయిపోయింది, మంచిగా కడుక్కొచ్చిన. ఇక బియ్యం కూడా కడగాలి ఇప్పుడు. ఈ chicken పక్కకి వేద్దాము, బియ్యం కడుక్కుందాం. ఇప్పుడు బియ్యం కడుక్కుందాము. ఒక 15 నిమిషాలు నానితే చాలు బియ్యం ఇవి. ఎక్కువ నానొద్దు, ఎక్కువ నానితే మంచిగా ఉండదు, విరిగిపోయినట్లయితే. 15 నిమిషాలు నానబెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు chicken అది చేసేలాగా మనం తాలింపుకి వేసుకుంటే నానితే 15 నిమిషాలు నానబెట్టుకోవాలి.
సో chicken అయితే నీట్ క్లీనింగ్ అయిపోయింది.
అయిపోయింది.
ఓన్లీ ఇప్పుడు రైస్ ఒకటే కడుగుతుంది.
ఇది ఫస్ట్ టైం మంచిగా రాసి కడగాలి. సెకండ్ టైం నీళ్ళు పోసి కడగొద్దు, ఇటు ఇటు నానాలి. ఎందుకంటే ఉన్న స్మెల్ అంతా పోతుంది బియ్యంలో ఉన్నది. ఈ నీళ్ళు చల్లేసి వస్తా, మళ్ళీ చూపిస్తాను నేను. ఇంకా ఒకసారి మంచిగా కడుక్కోవాల్సిన కదా, ఇప్పుడు రెండోసారి ఇట్లా అనాలి. బియ్యం రాసి కడగొద్దు, ఓన్లీ ఇట్లా అనాలి. ఫస్ట్ ఎందుకంటే ఫస్ట్ నీళ్ళు పోసినప్పుడు అంత నానే కదా, ఆ బియ్యం కున్న మంచిగా అదంతా పోతుంది. జర నానినట్లయితే రెండోసారి విసికితే బియ్యం స్మెల్ అంతా పోతుంది. ఇప్పుడు ఇట్లానే ఖాళీ నీళ్ళు పోసుకోవాలంటే ఒకసారి మంచిగా కడిగి నీళ్ళు చల్లేసి ఇట్లా నేను ఇప్పుడు ఇట్లా అన్నట్లు అని మళ్ళీ నీళ్ళు పోసి పెట్టుకోవాలి. ఇక మళ్ళీ పిసికి కడిగి చల్లి మళ్ళీ నీళ్ళు పోయేది. ఇక సారి ఇవి ఇట్లనే ఉండదు. ఇప్పుడు chicken తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇంట్లో కారం వేద్దాము. ఈ chicken biryani నేను చేసే విధానంగా చేస్తున్నా. మా ఇంట్లో ఎలా చేసుకుంటే అట్లా చేస్తున్నా. ఇక అందరు ఎట్లా చేస్తారో నాకు తెలియదు, కానీ మా టేస్ట్ మాకు నచ్చుతుంది కదా, మేము చేసే విధానంగా చేసి చూపిస్తున్నా నేను. ఇక కారం వేస్తున్నా, కారం పొడి chicken సరిపోయేటంత కారం వేసుకోవాలి. ఉప్పు కూడా సరిపోయేటంత వేసుకోవాలి. ఇక పసుపు వేస్తున్నా, అల్లం ఎల్లిగడ్డ కూడా వేస్తున్నా. ఇలా పచ్చిమిరపకాయలు 2 పచ్చిమిరపకాయలు, ఇక కొత్తిమీర, పుదీనా వేస్తున్నా. ఇక ఉల్లిగడ్డలు వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఇవి ఇలా వేయించుకోవాలి. కరకర ఏమొస్తుందా, ఇలా మనం ఇంట్లో వేయించి పెట్టుకోవాలి. ఇలా ముందే వేయించి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు వేస్తున్నా, వేయించిన ఉల్లిగడ్డలు. పెరుగు నేను ఇంట్లోనే తోడు పెడతా, ఇంట్లో తోడు పెట్టిన పెరుగు.
ఈ చెంచాతో 3 చెంచాలు వేసిన పెద్ద పెద్ద గడ్డలు తీసి, నిమ్మకాయ, ఇక గరం మసాలా, ఇక ధనియాల పొడి కూడా, నూనె వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసినాం కదా, మసాలాలు అన్నీ వేసేటివి అన్నీ వేసిన. ఇప్పుడు బాగా chicken పట్టియాలి. ఇది మనం ఇట్లా చికెన్కి ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా పడుతుంది. అలా కలిపినా అంటే ఇట్లా కలిపి పక్కకు జరిగితే పీస్ పట్టదు. మనం ఇట్లా మంచిగా కలుపుకుంటా కలుపుకుంటా ఇట్లా పీసుకు ఇట్లా రుద్దుకుంటా కలుపుకుంటే మసాలా అనేది మంచిగా పడుతుంది. మనం తింటప్పుడు పీస్ అనేది టేస్ట్ బాగా వస్తుంది, ఉప్పు ఉప్పు కారం కారం. లేకపోతే పీస్ చప్పగా ఉంటుంది.
సో ఇది మా మమ్మీ స్టైల్ అనమాట. ఎప్పుడు biryani అయినా మా ఇంట్లో ఇదే స్టైల్ బాగుంటుంది.
ఇట్లా చేస్తే చాలా నచ్చుతారు, బాగా మా పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ టేస్ట్ బాగుంటుందని ఇదే తింటారు. బయటికి వెళ్ళి తెచ్చింది కూడా తినలేరు. ఈ టేస్ట్ బాగుంటుంది. మేము ఎప్పుడు చేసినా ఇట్లనే చేస్తాము. మీరు కూడా మేము చేసినట్టు చేసుకొని తిని చూసి మాకు చెప్పాలి.
మళ్ళీ biryani చేసేది ఈ ప్రాసెస్ ఇది కాదు అది కాదు అని మీరు అనకండి, ఎందుకంటే ఇది మా ఇంట్లో చేసే స్టైల్ కాబట్టి మేము చూపిస్తున్నాం అంతే.
ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరు నచ్చుతుంది, ఒక్కొక్క తీరు చేసుకుంటారు. కాకపోతే మేము చేసే విధానం ఇది, మా టేస్ట్ బాగుంది ఇది మాకు.
అది.
మీరు కూడా నచ్చితే చేసుకొని చూసి మాకు కామెంట్లలో పెట్టాలి. మళ్ళీ ఇప్పుడు ఉప్పు కారం అన్నీ కలిపినాం కదా మసాలాలు. ఇప్పుడు ఉప్పు కారం చూసుకోవాలి. ఏం పట్టదు ఉప్పు కారం మనము వేస్తాం కదా, ఎప్పటికీ వేసేటట్లు వేస్తే సరిపోతుంది. మళ్ళీ మీకు చూపించాలని మళ్ళీ నేను చూపిస్తున్నా. అట్లా ఒక 15 నిమిషాలు ఇది పెట్టుకోవాలి, పక్కకి పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా చేసుకుందాం. ఇలా ఇంకా షాజీరా, స్టార్ పువ్వు, ఈ 3 ఇలాచీలు, దాల్చిన చెక్క, ఇక 4-5 లవంగాలు.
ఇవన్నీ కచ్చపక్క దంచుకోవాలి. ఇవి ఇట్లనే ఏమేస్తే అయితే ఇట్లనే వేస్తాం కదా, వేస్తే అది పళ్ళు కిందకి వచ్చి అన్నం తినబుద్ధి కాదు. అందుకు కచ్చపక్క వేస్తే ఏం కాదు,
సో లైట్గా దంచితే మంచిగా పొడి అవుతుంది కదా,
పొడి అవుతుంది, స్మెల్ కూడా బాగా ఇడుస్తుంది ఇట్లా కచ్చపక్క దంచితే. అట్లనే వేస్తారు కదా, అవి పల్లి ఇలాచి కానీ లవంగ కానీ పటికి వచ్చింది అనుకో అన్నంలో, అన్నమే తినబుద్ధి కాదు. మేమైతే ఇట్లనే దంచేస్తా.
సో ఇట్లా దంచితే ఫ్లేవర్ కూడా వస్తుంది మంచిగా.
దంచితే ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇలా కచ్చపక్క దంచుకోవాలి. ఇట్లా దొడ్డు పొడి దంచుకుంటే అన్నం చేసినా కానీ మనకేం కాదు. మటన్ చికెన్లో కానీ మటన్లో కానీ ఇట్లా వేసుకున్నా కానీ ఏం కాదు. ఇప్పుడు స్టవ్ ముట్టించుకుందాము. బిర్యానీకి ఇటువంటి గిన్నెనే పెట్టుకోవాలి ఎప్పుడైనా. ఇటువంటి బాగానే ఇట్లా వెడల్పు పెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది. అన్నం biryani మంచిగా అవుతుంది. మెతుకు ఇట్లా వెడల్పు ఉంటుంది కదా, chicken వెడల్పు చేయడానికి వస్తుంది అన్నం. బొగాన్లు వేస్తే దగ్గరికి అయ్యి అన్నం కూడా ఇట్లా హైట్ ఎక్కువ అవుతుంది కదా, అది లోతుగా బొగాన్ని ఉంటుంది. అట్లా అన్నం అడుగు మెత్తగా అవుతుంది, మీదకేం పొలుగు ఉంటుంది. ఇలాంటిది వెడల్పు పెట్టుకుంటే అంతా ఒక సైజే వస్తుంది, ఒక లెవెల్. ఇప్పుడు నూనె వేసుకుందాం ఇలా. ఇప్పుడు నూనె వేసినా కదా, నెయ్యి కూడా వేసుకుందాము. ఒక చెంచా నెయ్యి. ఇక దంచుకున్న మసాలా ఉన్నది కదా, ఇప్పుడు గరం మసాలా దంచినాం కదా, ఇప్పుడు ఇంట్లో వేసాము కొంచెము బోసువరాకు వేసాము, 2-3 పచ్చిమిరపకాయలు వేసాము. ఇంట్లోనే ఉల్లిగడ్డ కూడా వేసుకున్నాము. ఈ ఉల్లిగడ్డ మంచిగా వేగాలి. ఇట్లా నెయ్యి నూనె వేసుకొని చేసుకుంటే బిర్యానీకి మస్తు టేస్ట్ వస్తుంది. chicken ఉడికే వరకు చికెన్కి అంతా పడుతుంది కదా, దాని ఫ్లేవర్ అంతా నెయ్యి ఫ్లేవర్ అంతా బాగా వస్తుంది, పీసు కూడా బాగుంటుంది. ఉల్లిగడ్డలు మంచిగా వేగాలి. ఉల్లిగడ్డలు వేగిన దగ్గర 2 నిమిషాలు వేగాలి.
నాకైతే ఎప్పుడెప్పుడు రెడీ అవుతుంది, ఎప్పుడు తిందాం అన్నట్టుంది biryani.
ఇప్పుడు నువ్వు ఉల్లిగడ్డ కాలు మిరపకాయ మసాలా వేయగానే అట్లా అంటున్నావు. ఈ నెయ్యి నూనె వేసిన దాని వలన నీకు స్మెల్ అట్లా వచ్చి ఎప్పుడెప్పుడు తినాలని నోట్లో నీరు ఊరుతుంది. ఇక ఉల్లిగడ్డలు మంచిగా వేగినాయి. ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా, ఈ chicken వేద్దాం ఇప్పుడు ఇలా.
వావు వా, ఇప్పుడే biryani అయినట్లు వస్తున్నది చూడు. ఈ మసాలా అన్నీ వేసినాం కదా, ఇలా ఏ వేడి దాంట్లో వేయంగానే ఎంత బాగా వస్తున్నది. చేసే విధానం కూడా ఉంటుంది, చేస్తారు. అందరం biryani చేస్తాం, ఒక్కరొక్కరు టేస్ట్ ఒక్కొక్క తీరు ఉంటుంది. మాకైతే ఈ టేస్ట్ నచ్చింది, ఎప్పటికీ ఇట్లే చేసుకుంటాం. ఇక బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇలా ఒక 2-3 నిమిషాలు నూనెలో మగ్గనేది. ఇప్పుడు 2 నిమిషాలు chicken, ఇప్పుడు అన్నీ కలుపుకున్న chicken నూనెలో తాలింపులో ఉడకాలన్న కదా, మంచిగా ఉడికింది. ఇట్లా గ్రేవీ ఎందుకు వచ్చింది అని అడుగుతారా, నీళ్ళు పోయలే నేను. chicken వాటరు, పెరుగు, నిమ్మకాయ పిండినాం కదా, దానివల్ల ఊరుతాయి. ఇప్పుడు ఇది మళ్ళీ 5 నిమిషాలు పొయ్యి మీద పెట్టినామనుకో ఇదంతా ఇంకిపోతుంది. ఇప్పుడు ఒకసారి మంచిగా ఇట్లా కలుపుకుందాము. ఇక ఈ చిన్న స్టవ్ మీద పెట్టుకుందాం ఇది. ఇప్పుడు ఈ పొయ్యి మీద మనము రైస్ పెట్టుకుందాం, అన్నం వండుకుందాము దీని మీద. ఇప్పుడు ఈ chicken ఇక్కడ చిన్న మంట మీద ఇక్కడ ఉడుకుతుంటుంది. ఇది అయ్యే లోపల ఇది మొత్తం వాటర్ పోయే వరకు ఇక్కడ అన్నం రెడీ అవుతుంది. ఇక నూనె వేస్తున్నా, బొగాని కాలింది, కాగింది, బొగాని కాగింది. ఇక నూనె వేసుకుంటున్నా, కొంచెమే నూనె పడుతుంది. ఇప్పుడు ఇలా ఇలా పోసవరాకులు వేసుకుందాము. ఇక పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాము. ఇక చాలామంది కళ్యామాకు వేసుకోరు బగారంలో, మేము వేసుకుంటాము, అందుకే చేస్తున్నా నేను. మేము చేసే విధానంగా చేస్తున్నా. కళ్యామాకు వేసుకుంటున్నా. ఇక కొత్తిమీర కూడా వేస్తున్నా, కొంచెం పుదీనా వేస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, కళ్యామాకు మిరపకాయలు కూడా. ఇలానే ఇప్పుడు దంచుకున్న గరం మసాలా వేసాము. ఇట్లా వేసుకుంటే ఇప్పుడు అలా అన్నంలో కలిసిపోతుంది మనకు. పళ్ళు కింద కానీ లవంగా ఇలా చిలక రాదు. ఇట్లా వేసుకోవాలి. ఇది మనం కొంచెం కలుపుకుందాము. ఇప్పుడు నూనె ఎందుకు కొంచెం వేసిన అంటే మళ్ళీ అన్నం మీద మనం నెయ్యి అది వేస్తాం కదా, అందుకు అన్నం నూనె సరిపోతుంది అనుకున్నారు. కొంచెం కొంచెం వేయాలి. అన్నం అయినాక మళ్ళీ biryani మీద వేస్తాం కదా, అట్లాగే నేను నూనె కొంచెం వేసి ఇవి నూనెలో వేస్తున్నా. ఇట్లా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది biryani. ఇక అల్లం ఎల్లిగడ్డ కూడా వేస్తాను ఇలా కొంచెం అంతా. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి కొన్ని నీళ్ళు వస్తుందా.
ఈ గ్లాస్ తోటి 2 గ్లాసుల బియ్యం తీసుకున్నా. ఇది అర్ధ కిలో గ్లాసా, 2 గ్లాసుల బియ్యం తీసుకున్నా. ఇప్పుడు ఒకటికి 1.5 నీళ్ళు పోసుకోవాలి. ఏ దాంతోనైనా సరే, చిన్నది కానీ పెద్దది కానీ. ఈ బియ్యానికి ఒకటి పాత బియ్యం కానీ కొత్త బియ్యం కానీ ఏ బియ్యం అయినా కానీ, ఇంకా కొత్త బియ్యం అయితే కొంచెం తక్కువ తీసుకోవాలి వాటర్. పాత బియ్యం అయితే ఒకటికి ఒకటి సగం తీసుకోవాలి ఈ గ్లాస్ తోటి. నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నా, 3 గ్లాసుల వాటర్ పోస్తా. ఇప్పుడు 2 పోసిన, ఈ 3 గ్లాసుల వాటర్
సో ఏ కప్తో తీసుకున్నా ఒక కప్పు రైస్ తీసుకుంటే 1.5 కప్పు నీళ్ళు అంతే.
నీళ్ళు పోసుకోవాలి మనము టేస్ట్కి సరిపడేటంత ఉప్పు వేసుకుందాము, అన్నంకు రుచికి సరిపడేటంత. ఇక ఈ నీళ్ళు వంపుడు ఉండదు, ఎందుకంటే ఒకటికి 2 వాటర్ పెట్టుకుంటే నీళ్ళు వంపేస్తారు. ఇవంతా ఇప్పుడు ఆ బోధవరకుది మసాలా చేస్తాం కదా, అదంతా వేస్ట్ పోతుంది. ఆ వేస్ట్ పోకుండా ఇలా కొన్ని నీళ్ళు పెట్టుకోవాలి. అట్లా అయ్యి ఒకటికొకటి సగం పెట్టాను నేను. ఇప్పుడు ఈ నీళ్ళు మసాలే ఎసరు మసిలినాక బియ్యం వేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను నీకు. ఇప్పుడు ఎసరు మసులుతున్నది కదా, ఇక వాటర్ వంపుకొని వచ్చిన, నీళ్ళని వంపుకొని వచ్చిన ఈ బియ్యం వేసుకుందాం. ఇప్పుడు బియ్యం వేసినాం కదా, కలుపుకుందాము.
సో కొంతమంది నీళ్లు మసలబెట్టి దానిపైన కొత్తిమీర అవి ఇవి ఇప్పుడు వేసినవి అన్నీ నీళ్ళు ఒట్టి నీళ్ళు వేస్తారు, నూనెలు వేయకుండా.
వేసేస్తారు.
మేము ఇట్లనే నూనెలు వేయించి తర్వాత నీళ్ళు పోసి వేస్తాం మేమైతే.
నూనె వేసిందే టేస్ట్ బాగుంటుంది. నీళ్ళు వేస్తామా, ఆ నీళ్ళు వేసినాక కూడా అది దాని స్మెల్ అంత రాదు, కొత్తిమీర కళ్యామాకు పుదీనా ఏదాన్ని రాదు. ఇక ఇది ఏమైనా కానీ మళ్ళీ ఇట్లా తీసి వేసేస్తారు. ఈ వాటర్ అన్ని వేస్ట్ పోతాయి. వేస్ట్ పోకుండా దీని టేస్ట్ ఉండాలంటే నీళ్ళు కొంచెం తక్కువ పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు నేను నీళ్ళు తక్కువ పెట్టినా కదా, ఇప్పుడు అన్నం ఎట్లా వేస్తానో చూడండి మీరు. ఇది అన్నం ఉడకని, ఇక అన్నము ఇలా ఉన్నట్లు ఇప్పుడు నీళ్ళు వంపేవాటిది ఈ నీళ్ళు వంపుడు ఉండదు. ఇట్లున్నప్పుడు తీసుకోవాలి. అన్నం సగం ఉడికితుంది కదా, ఆ సగం ఉడికిన కాడికే తీయాలి. ఇప్పుడు నీళ్ళకే తీసేస్తా చూడు అట్నే. ఇక ఇట్లున్నప్పుడే ఇక స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇది దించుకుందాము. ఇట్లున్నప్పుడే తీసుకోవాలి. ఇక నీళ్ళు వంపు కూడా ఉండదు, అన్నం మంచిగా షాంగుల్లాగా అవుతుంది. ఇప్పుడు ఈ chicken దీని మీద పెట్టుకుందాము.
ఇక అప్పుడు వాటర్ ఎక్కువ ఉండే అన్నావు కదా, వాటర్ అన్నీ గుంజుకుపోయినాయి చూసినా, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మంచిగా ఇట్లా కలుపుతున్నాం కదా. ఇక కొంచెం కొబ్బరి పొడి వేస్తున్నా, కొంచెమే వేస్తున్నా, ఎందుకంటే చిక్కదనం గురించి. ఇది కలుపుకుందాము. ఇప్పుడు వేసాం కదా ఇవి కొబ్బరి పొడి వేసి మంచిగా కలుపుకున్నాం కదా. ఇట్లా పీసుకు పీసు అంటకుండా ఇట్లా దూర దూరం ఈ గ్రేవీతో సహా ఇట్లా మసాలా ఉన్నది కదా, మసాలా ఈ పీసు ఇట్లా అన్నీ ఇట్లా రౌండ్గా అనుకోవాలి. ఒక్కసారి మసాలా ఉండకుండా మనం తీసుకొని పెట్టుకునేటప్పుడు మసాలాతో సహా పీసులు వస్తాయి అన్న ఇది మసాలా వచ్చేస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము, ఇక పుదీనా కూడా వేసుకుందాము. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకుందాం కొన్ని. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా వేసినాం కదా. ఇప్పుడు ఈ అన్నం వేసుకుందాం ఇలా. ఇక ఇట్లా వాటర్ కూడా లేవు చూడు, ఉన్నాయా? ఇప్పుడు దీనికే మంచిగా అవుతుంది అన్నం. ఇట్లా అన్నము మంచిగా ఇట్లా లేవలు కనుక్కోవాలి. ఇప్పుడు దీని మీద కొత్తిమీర చల్లుకుందాము, మళ్ళీ పుదీనా కూడా చల్లుకుందాం. కొత్తిమీర పుదీనా వేసుకుందాం. ఇక ఉల్లిగడ్డలు కూడా ఇవి వేసుకుందాం. ఇట్లానే ఏంచి పెట్టినవి ఉన్నాయి కదా, మన chicken చేసినాక ఇప్పుడు అన్నం మీద వేసుకుందాం ఇట్లా. ఇప్పుడు నెయ్యి వేసుకుందాము దీని మీద, ఎందుకంటే అన్నంలో కొంచెమే నూనె వేసాం కదా, అందులో ఏం వేయలేము కదా, పడి పడినట్లు వేసినట్టు నూనె. అందుకే ఇప్పుడు అన్నం మీద నెయ్యి వేసుకుందాం. ఒకటేసారి అలా వేసినాం అనుకో మళ్ళీ వేస్తే ఎక్కువ అయిపోతుంది. ఇంకా నిమ్మకాయ వేసుకుందాం ఇలా అన్నం మీద. అన్నం మీద నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు కొన్ని నీళ్ళు తీసుకున్నా. ఇప్పుడు కలర్ వేస్తారు కదా, కలర్ బదులు నేను కొంచెం పసుపు వేస్తా, కొంచెమే కలర్కు కనిపించనీకి అంతే.
ఇప్పుడు అవి అన్నీ వేసినాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఇక పెంక పెట్టుకుందాము. పెంక మీద ఇది పెట్టుకుందాం. అడుగు పెంక వేసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఇక నా తను చిన్న రోలు ఉన్నది, రోలు పెడుతున్నా బరువుకు. మీ రోలు లేని వాళ్ళు ఏం చేస్తారు, బొగాంలో నీళ్ళు పోసి ఒక చిన్న బిందె అయినా సరే బరువుకు బొగాంలో అయినా సరే ఎన్నైనా నీళ్ళు గుండీలు అయినా సరే నీళ్ళు పోసి బరువుకు పెట్టాలి. పెట్టి ఒక 15 నిమిషాలు సన్నటి మంట మీద 15 నిమిషాలు పెట్టుకుందాం. ఇట్లా చిన్న రోలు ఉంటే రోలు పెట్టుకోవాలి బరువు, ఎందుకంటే ఈ ఆవిరి బయటకు పోకుండా. ఇక ఆవిరి ఇట్లా గ్యాప్ లేకుండా పెట్టుకోవాలి చూడు, మూత ఇట్లా లేవల్ ఉన్నదే పెట్టుకోవాలి. సందు ఉంటే ఆవిరంతా సందులోకి వెళ్ళిపోతుంది, దాని స్మెల్ పోతుంది. అట్లా పోకుండా ఇక ఇట్లా మనం మైదాపిండి పెట్టవలసిన అవసరం కూడా లేదు. ఇట్లా వేసినట్టు మూత పెట్టుకోవాలి, బరువు పెట్టుకోవాలి. ఒక 15 నిమిషాలు అయినాక biryani చూపిస్తాను నేను మళ్ళీ. ఇక 15 నిమిషాలు పెట్టాలని కదా, 15 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు తీసాం. ఇక ఈ స్టవ్ బంద్ చేసుకుందాము. ఇక పసుపు కలిపి వాటర్ వేసినా కదా, ఇట్లా కలిపేస్తే కొంచెం ఎల్లో ఎల్లో కనిపిస్తుంది. ఈ కలర్ గురించి ఇట్లా కనిపించడానికి పసుపు కలిపేసిన. ఇప్పుడు కెమికల్ ఉంటుంది కదా కలర్ కలపనీకి, అందుకే అది వేయకుండా ఇది వేసిన పసుపు ఇట్లా వేసుకోవాలి, బాగుంటుంది.
వావ్, సూపర్ ఎమ్మి ఎమ్మి అనిపిస్తుంది.
ఇక అన్నం అయితే ఇట్లా షాంగులాగా అవుతుంది. ఇలా చేయరు
సూపర్ సూపర్.
చూసినా అన్నం ఇక ఇలా ఫుల్గా అవుతుంది చూడు.
సో
అన్నం ఏమైనా లద్దిలాగా అయిందా, ఫుల్గా షాంగులాగా పడుతుంది. వేడి వేడిగా ఉండగానే ఇట్లా పడుతుంది.
వేడి వేడి ఉండగా ఇంత పొల్లుగా ఉందంటే చల్లగా అయితే ఇంకా
సూపర్ సూపర్ అవుతుంది.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ biryani.
అన్నం నేను చేసే విధంగానే చేయరు మీరు, బాగా అవుతుంది. ఇక ఇట్లా పెట్టుకుంటే పీస్ వస్తుంది, అన్నం వస్తుంది, అన్నీ వస్తాయి.
నువ్వు ఏ సైడ్ నుంచి అన్నం తీసినా కానీ కింద ఒక పీస్ అయితే ఉంటుంది.
పీస్ వస్తుంది, గ్రేవీ లేకున్నది వస్తుంది, అంత వస్తుంది. Super super biryani.
So చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి నాకైతే biryani. So yummy yummy chicken biryani మా ఇంట్లో స్టైల్లో అయితే రెడీ అయిపోయింది. సో చూసే వాళ్ళకి ఎంతమందికి నచ్చింది biryani?
ఇక పొడి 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 ఎట్లా పడుతున్నది.
సో
ఇప్పుడు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా మీకు అందరికీ. ఈరోజు సండే, మీరు కూడా వెంటనే మీరు చేసుకోకపోతే సాయంత్రం చేసుకోవాలి. నేను చేసే విధానంగా చేసిన మీరు నా వీడియో చూసి మీరు చేసుకొని తిని నా కామెంట్లలో పెట్టుర్రి. Super super biryani.
So rice చూడండి ఎంత పుల్లుగా ఉందో,
ఇక పొల్లుగా ఇప్పుడు అందులోకెళ్ళి అన్నంలోకి ఇప్పుడు ఎసరు పెట్టి తీసేస్తారు కదా, అందుకెళ్ళి విటమిన్ అంతా పోతుంది, ఉండదు, ఏది ఉండదు.
ఆ ఫ్లేవర్ కూడా ఉండదు, కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ ఏది ఉండదు.
ఇక ఇప్పుడు వాటర్ చల్లకుండా మంచిగా ఇలా దగ్గర చేసి వాటర్ గట్ల పోసుకొని చేసుకుంటే పొల్లుగా నువ్వు ఎన్ని మాటలు ఉడుకుడుకు చేసినా పొల్లుగానే ఇక షాంగులు షాంగులు సూపర్ సూపర్. చల్లగా అయిందనుకో ఇంకా సూపర్ biryani.
అదిరిపోయింది. సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
గంట కొట్టండి. Bye bye.
Bye.